బంగారు తలుపు తీయమ్మా తల్లి. అమ్మా
అమ్మా, చేతిలో తాడుందని పైన ఫ్యాన్ ఉందని దాన్ని కట్టి ఊరేసుకోకమ్మా.
దానికి రాని ఐడియాలే మాక. అమ్మ తలుపు తీయమ్మా, ఇక నువ్వేం తప్పు తిట్టను.
నెల తప్పినా తిట్టరా?
నోరు తల్లి, బంగారు తలుపు తీయమ్మా.
సార్ నన్ను రమ్మన్నారంట.
అమ్మాయి గారు ఊరేసుకుంటున్నారండి.
అమ్మా
దాన్ని ఆపడానికి నా దగ్గర మందులేం లేవే.
ఇంక మందులు ఎందుకు? ఊరేసుకున్నాక ప్యాన ఉందో లేదో చూసి చోదు గారు ఉండు.
సోదాపరా, ఎలాగొలగా అమ్మాయిని కాపాడండిరా.
అమ్మా
ఏ అమ్మ పత్ప్రియ,
అయ్యారు, ఇది మన వల్ల అయ్యే పని కాదు కానీ ఒరే డ్రమ్ము ఒక గుద్దు గుద్దరా. ఓరి అబ్బా, గుద్దమంది నన్ను కాదురా, తలుపునే.
ఆ మొక్క ముందు చెప్పాలి. Side please.
ఏ అమ్మ పత్ప్రియ, నన్ను ఒంటరిని చేసి వెళ్ళొద్దమ్మా.
కావాలంటే నాన్నగారిని కూడా తోడు తీసుకెళ్ళమ్మా. పోనీ అమ్మగారిని పంపిద్దామా?
అమ్మ పద్మ, తలుపు తీయమ్మా బంగారు, అమ్మ తలుపు తీయమ్మా తల్లి.
ఓరు సచ్చినాడు, కాస్త ఆగరా.
అమ్మ మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోద్దమ్మా, మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళొద్దమ్మా తల్లి.
నేను ఎందుకు బతకాలి నానా? ఎవరి కోసం బతకాలి? నన్ను చావనివ్వండి.
అమ్మ దీని మెడలో నా స్టెథోస్కోపు, ఇది పెద్ద కంచే.
అయ్యగారు, పాపగారు స్టూల్ తన్నేసినట్టున్నారండి, ముడి పీసుపోయి తగ్గుతున్నారు.
అమ్మ చిట్టు తల్లి, అమ్మ పద్మప్రియ, గుణమం తీసుకొచ్చే తలుపులు బద్దలు కొట్టరా.
అయ్యో.
అయ్యో దేవుడా,
సారీ, మళ్ళీ సారీ సారీ.
చూసుకున్నాడు.
రానాయనా రా, ఇలా కూర్చోబెట్టు. అయ్యో నా తల్లి అమ్మా.
ఏంటండి పిచ్చి పని? ఏదో 10th పోయిందని మీరు పోతారా? సమయానికి నేను వచ్చి కాపాడపోతే ఇంట్లో టీనేజ్ చావంట్ లేచి ఉండేది. చావడం గొప్ప కాదండి, బతకడం గొప్ప. మీ నాన్నగారిలో 10 మందిని బతికించడం గొప్ప.
నువ్వు డాక్టర్ కాదయ్యా,
ఆ విషయం వెనకాల తెలిసిపోయింది.
నా బిడ్డను కాపాడిన తిరుపతి ఎంకన్నవి, సింహాద్రి అప్పన్నవి, భద్రాద్రి రామయ్య నువ్వు.
పొగిడితే పొగిడారు, ప్రాణాలు కాపాడాను కదా అని చేతులు పెద్ద చేసుకుని 1000 2000 పెట్టొద్దు.
చచ్చా, డబ్బు ఎందుకు పెడతాను?
పెట్టొద్దంటే పెడతాడని అనవసరం కమిటీ చచ్చాను.
ఇదిగా దా పట్టు.
ఎందుకు నానా ఈ మాత్రం దానికి అంత బంగారం ఇప్పుడు?
ఆ బంగారు తల్లి ముందు ఈ బంగారం ఎంతమ్మా?